ఏమనుకోకండి, వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది, కానీ నిజంగా చాలా చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి. వీడియో విషయానికి వస్తే డ్రై షీట్స్ ఉన్నాయి కదా, తెలుసు కదా మీ అందరికీ. ఇవి మీషోలోనే తీసుకున్నాను, మూడు కలిపి వన్ ఫిఫ్టీ పడిందనమాట. కానీ అంత క్వాలిటీ ఏమీ లేవు, బాగుంటాయి అనుకున్నా. లాస్ట్ టైం నేను బయట తీసుకున్నాను మా బాబు కోసం అయితే. ఇవి త్రీ వస్తున్నాయి కదా, బాగుంటాయిలే, వచ్చేది ఎండాకాలమైనా కొంచెం సాఫ్ట్గా బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. యాక్చువల్గా ఇవి క్లాత్ వచ్చేసి వేడే కొంచెం పిల్లలకి, కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. అయితే క్వాలిటీ మాత్రం ఏమాత్రం బాగాలేదు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కానీ అస్సలు అబ్జర్వ్ చేసుకోవట్లేదు. వాటర్ పోసి చూసాను అనమాట, నాకైతే నచ్చలేదు. కానీ ఇంకా యూస్ చేశాం కదా, వాటర్ పోసాం కదా అని చెప్పి నేను రిటర్న్ అయితే పెట్టలేదు. కింద వేసుకోవడానికైనా పడకల్లాగా యూస్ చేసుకొని బాగుంటాయిలే అని చెప్పేసి ఉంచేసుకున్నాను అనమాట. ఇంకపోతే మన వైరల్ వీడియోలో మీషోలో పాయింట్స్ గురించి అడుగున్నారు. ప్రజెంట్ అయితే మీషో అకౌంట్లో నా దగ్గర పాయింట్స్ లేవు. ఏదైనా ప్రోడక్ట్ కొన్న తర్వాత పాయింట్స్ వచ్చాక వాటిని మీకు లైవ్లో చూపిస్తాను అకౌంట్లో ఎలా అని చెప్పి. సో అప్పుడు నేను వీడియో పెడతాను, కొంచెం లేట్ అవుతుంది, ఏమనుకోకండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి గమనించారా, నాలా మీకు మీ మీకు ఎవరికైనా O C D ఉందా? తీసినవి ఎలా ఉన్నాయో అలానే పెడతాం కదా. మీకు ఎవరికైనా అలవాటు ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఓసిడికి నేను పెట్టుకున్న పేరేంటో తెలుసా? Over clean disease. కొంచెం ఓవర్గానే అనిపిస్తుంది కదా, యూనిక్గా ఉండాలంటే అంతే మరి, ఆ మాత్రం ఆలోచించాలి కదా. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.